ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. Guruji phone number nine five one five four double six seven one eight.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నా నుదుటిని తాకు, నా నుదుటిని తాకి నీ నుదుటి రాతను మార్చుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఏ విధంగా తన సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో కష్టాలైతే నువ్వు అనుభవించావు కదమ్మా. ఆ కష్టాలు నాకు ఒక్కదానికే ఉన్నాయని నా జీవితంలో ఇన్ని బాధలు అనుభవించాలా, లేకపోతే ఎవరైనా ఇన్ని బాధలు అనుభవిస్తున్నారా బాబా? నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఏ రోజు కూడా నేను ఆనందాన్ని అనుభవించిందే లేదు. నా జీవితంలో ఎప్పుడూ కూడా ఈ కష్టాలేనా బాబా అని రోజు కూడా నువ్వు బాధపడుతున్నావు కదా బిడ్డా. నాకు ఈ కష్టాలు చాలు బాబా, నా జీవితం అనేది ఎప్పుడు సంతోషంగా ఉంటుంది, నాకు ఎప్పుడు సంతోషాన్ని ఇస్తావు బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు వేడుకుంటున్నావు. నీ ప్రశ్నలన్నింటికీ కూడా నేను సమాధానం చెప్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా కర్మానుసారంగా జరగవలసినవన్నీ కూడా జరిగిపోయాయి. వీటన్నిటికీ కూడా నేను ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయాను. ఎందుకంటే బ్రహ్మ రాసిన రాతను సైతం మార్చగల శక్తి ఒక కర్మఫలానికి మాత్రమే ఉంటుంది బిడ్డ. అది ఈ రోజు నుంచే ప్రారంభం కాబోతుంది. ఇది నిజం. ఎందుకంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో జరిగితే బాగుంటుందని అనుకుంటున్నావో, ఏవైతే నీ యొక్క ఆశలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరే సమయం ఆసన్నమైంది బిడ్డ. ఎందుకంటే నీ యొక్క కర్మఫలాలన్నీ కూడా ఈ రోజుతో ముగిసిపోయాయి. నీ జీవితంలో ఇకపై అన్నీ కూడా అదృష్టంతో నిండిపోతుంది బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా ఎన్నో అనుభవాలనేవి నీకు ఎదురయ్యే ఉంటాయి. ఒక కష్టం నిన్ను మానసికంగా చాలా బలవంతురాలుగా మారుస్తుంది బిడ్డ.
నీ యొక్క జీవితంలో ఎవరు నీవారు, ఎవరు పరాయివారు, ఎవరు నీకు కష్టం కలిగించేటప్పుడు ఆపదలు సైతం నీ వెంటే ఉండి ఆపదల నుంచి నిన్ను గట్టెక్కించేవారు మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది కదా. నీకు ఇప్పటికైనా పూర్తిగా తెలిసింది కదమ్మా, అసలు మనిషి కష్టాలనేవి ఎందుకు అనుభవిస్తున్నారంటే మీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అనే తేడా పూర్తిగా తెలియడం కోసమే బిడ్డ. నువ్వు ఏమి చేస్తే ఈ మనుషులకు నచ్చుతావో, ఏమి చేయకుండా ఉంటే ఈ మనుషులు నిన్ను దూరంగా పెడతారో వీటి యొక్క అనుభవాలు అనుకూలంగా నువ్వు మార్చుకుని నీ జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూ ఉండు. నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావు బిడ్డా. ఇప్పటికే నువ్వు గ్రహించి ఉన్నావు కదా, నువ్వు అనుభవించిన కష్టాలన్నిటికీ కూడా కారణం ఏమై ఉంటుందని. ఆ అనుభవం కూడా నీకు ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది బిడ్డా. కనుక తెలిసి కానీ తెలియక కానీ ఎవరి మనసును కూడా నొప్పించకూడదు. నీ వల్ల సాధ్యమైతే సహాయం చెయ్యు, లేదు అంటే పక్కకు తప్పుకో. కానీ ఎవరిని కూడా మానసికంగా నీ మాటలతో బాధ పెట్టద్దు బిడ్డా. అది నీకు ఎక్కువగా పాపం చేకూరేలా చేస్తుంది. నీ మనసులోని భావాలను నేను అర్థం చేసుకోగలను. నీ గురించి ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ తండ్రిని నేను అర్థం చేసుకోగలను బిడ్డా. నీ గురించి పరిపూర్ణంగా నాకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు. ఎందుకంటే నేను నీ తండ్రిని కదా. అంతులేని దుఃఖాన్ని ఎందుకని నీలో ఎక్కువగా దాచుకుంటున్నావు? కనీసం నాతో కూడా చెప్పుకోవడమే మానేశావు. ఏమైంది బిడ్డా? నువ్వు చెప్పకపోయినా నీ కదలికల ద్వారా నీ అంతరాత్మలో కొలువు తీరిన ఈ సాయి దగ్గర కప్పిపుచ్చాలని చూస్తున్నావు కదా. ఓ బాబా, నీకన్నీ తెలుసు కదా, మరి అన్నీ చూస్తూ ఉన్నావు కదా, మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు బాబా? నేను నా కలల సహకారం చేసుకునే రోజు కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నానో నీకు కూడా తెలుసు కదా. అందుకోసం నా దగ్గర కావలసినవన్నీ తెలివితేటలు కూడా ఉన్నప్పటికీ నేను అనుకున్నటువంటిది పొందాలనుకునే లక్ష్యాన్ని నేను పొందలేకపోతున్నాను తండ్రి. ఎందుకు బాబా? కాలంతో పాటు నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ ఉన్నావు. ఇలా నువ్వు కూడా నన్ను పరీక్షిస్తూ ఉంటే ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలి చెప్పు? నా చదువు పూర్తయిన మొదలు ఇన్ని సంవత్సరాలైనా నా ప్రయాణాన్ని ఎలా కొనసాగించాలో చెప్పు. ఒక్కదాన్నే ఎన్నో రోజులుగా నేను నాకంటూ ఒక మంచి గుర్తింపు ఉండాలని నా కోసం వచ్చినటువంటి చిన్న చిన్న అవకాశాలను కూడా వదులుకున్నాను తండ్రి. ఎందుకంటే బాబా, నేను చదివినటువంటి చదువు నాకు ఏదో ఒక రోజు తప్పకుండా ఒక దారిని చూపిస్తుందనే నమ్మకం, ధైర్యం నాకు ఉన్నాయి కాబట్టి బాబా. అలాగే అందుకు తగినటువంటి ఎంతో శ్రమ చేశాను. అది మీకు కూడా తెలుసు కదా తండ్రి. అసలు నువ్వు చూడకుండా అయితే ఉండవు కదా తండ్రి. నా గురించి అందరికంటే బాగా నీకే తెలుసు. నేను ఇలా ఎన్ని రోజులని ఎదురు చూడాలి బాబా? సరైనటువంటి అవకాశం కోసం ఎంతకాలం ఎదురు చూస్తూ ఉండాలి చెప్పు.
నన్ను నేను నిరూపించుకునేందుకు ఒక్కటంటే ఒకే ఒక్క అవకాశాన్ని ఇవ్వు బాబా చాలు. అంతకంటే నీకు నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టాలని కూడా లేదు బాబా. ఇక నా రాత ఎలా ఉంటే అలాగే జరిగి తీరుతుంది బాబా. నిజంగా నన్ను అర్థం చేసుకుని ఉంటే నేను ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి అన్నీ కూడా నీకు తెలిసినవే కదా. ఇంకా నా కోసం ఒక అవకాశం రాబోతుందని చాలా రోజుల నుంచి చెప్తూనే ఉన్నావు. ఆ అవకాశం కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటున్నాను. నేను చేసేటటువంటి ప్రతి పని కూడా నా కోసం, అలాగే నా కుటుంబం కోసం. కానీ ఇన్ని రోజులైనా ఇలా ఖాళీగా ఉండడం వల్ల తెలిసిన వారందరూ కూడా నన్ను చులకనగా చూస్తున్నారు తండ్రి. వారి మాటలకు నాకు ఇంకా ఇంకా ఎక్కువ బాధగా ఉంది. ఒక్కొక్కసారి నా ఆత్మవిశ్వాసం కూడా సన్నగిల్లిపోతుంది. దయచేసి ఇంకా పరీక్షలు పెట్టకుండా నేను అనుకున్నటువంటి నా చదువుకు సంబంధించిన ఉద్యోగం కోసం నాకు తీపి కబురు వచ్చేలా చెయ్యి తండ్రి అని నీ బాధనంతా కూడా నాతో పంచుకున్నావు కదా బిడ్డా. నీ సాయి సమాధానం కూడా వినేందుకు సిద్ధంగా ఉండు. కారణమంటూ లేకుండా నీ బాబా ఎప్పుడు కూడా సందేశాన్ని తెలియజేయడు. తప్పకుండా ఎవరినో ఒకరిని ఉద్దేశింపబడే ఈ విధమైనటువంటి తగినటువంటి సమయానికి అనుకూలమైనటువంటి సందేశాన్ని తెలియజేస్తూ ఉంటాను బిడ్డ. అది నమ్మిన వారికి తగినటువంటి ఉపశమనంతో పాటు నాపై నమ్మకాన్ని కోల్పోకుండా వారి ఆందోళనకు ఆ నిమిషం ఆనికట్ట వేసేలాగా నా సందేశాలుంటాయి బిడ్డ. అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా కొందరు పైకి చెప్పుకోలేకపోయినా మీకు ఉండేటటువంటి ప్రతి పరిస్థితిని కూడా నేను తప్పకుండా తెలుసుకుంటాను. మరి నీకోసమే కదా ఆ భగవంతుడు నన్ను ఈ భూమి మీదకి పంపించాడు బిడ్డ. నువ్వు ఎన్ని రోజులుగా ఎక్కువగా నిరీక్షిస్తూ ఉన్నావు కాబట్టి కాలాన్ని ఎంత నిర్దిష్టమైన సమయంలో వారికి ఇలా ఉండాలి, వీరికి ఇది ఇవ్వాలి, ఇది జరిగే తీరాలని ముందే నిర్ణయించి ఉంటుంది కదా బిడ్డ. అదంతా కూడా మీరు చేసుకున్నటువంటి కొన్ని కర్మానుసారాలే బిడ్డ. అందుకు తగినటువంటి ఫలితం నీకు ఉంటాయి. మంచిని పొందినట్టుగానే చెడును కూడా ఖచ్చితంగా అందించాలి. కానీ ఆ సమయంలో దైవతోడు చాలా అవసరం. అయినా తప్పకుండా ఏదో ఒక దారిని చూపిస్తూనే ఉంటాడు. అలా అని నిన్ను ఒక్కదాన్నే విడిచిపెట్టను బిడ్డ. ప్రతి క్షణం కూడా ఆయన మీ నీడలాగా మీ వెంటే ఉంటూ ఉంటాడు. నీ నిరీక్షణ ఫలించే రోజు అలుపన్నదే లేకుండా ఆనందంగా శ్రమ చేసి ఆదాయాన్ని పెంచుకుని ఆర్థిక సమస్యల నుంచి బయటపడు బిడ్డా. అలాగే నీ శక్తి వీలైనంత వరకు కూడా నలుగురికి ఏదో ఒక రూపంలో సహాయం చేయి బిడ్డా. సంతోషంగా జీవించు. నీకు నా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. నీ కోరిక తప్పకుండా తీరుతుంది బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.